న్యూస్ కి స్వాగతం. అంగరంగ వైభవంగా శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు. హనుమకొండ ఉనికిచెర్ల రోడ్డు సమీపంలోని శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నామని స్కూల్ చైర్మన్ లయన్ ముచ్చా రాజిరెడ్డి, కరెస్పాండెంట్ ముచ్చా అరుణ రాజిరెడ్డి అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, చదువుతో పాటు బతుకమ్మ సంబరాలు విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్ తో పాటు ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తామని తెలిపారు.
నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ప్రెస్ మీడియా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా పార్టిసిపేట్ అయి అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రేరణ కలిగి, ఉత్సాహం కలిగి చదువులో రాణించ రాణించగలుగుతారు. మరి మా పాఠశాలలో మేము విద్యార్థులకు సాంప్రదాయ దుస్తులు కలిగినటువంటి తల్లిదండ్రులకు, పిల్లలకు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా బతుకమ్మను అమర్చినటువంటి బ్యూటిఫికేషన్ తోటి కూడా పిల్లలకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వయంగా పాటలు పాడిన పిల్లలకు కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళను ఎంకరేజ్ చేయడం కోసం గాను వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం, పేరెంట్స్ కూడా పాటలు పాడిన వారికి వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం, డ్యాన్స్ చేసిన వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం అనేది ఈ చదువుల బతుకమ్మ ద్వారా తల్లిదండ్రులలో, పిల్లల లోపల ఒక నూతన ఉత్సాహాన్ని కలుగజేసేందుకోసం మరి మా శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో నిర్వహించుకున్నామని తెలియజేస్తూ, అడ్వాన్స్ గా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. లయన్ ముచ్చారాజిరెడ్డి, ఫౌండర్ డైరెక్టర్.
బతుకమ్మ అంటే ఏంటి అని తెలపడానికి కొరకు స్కూల్లో మేము ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. చాలా సంతోషంగా, కలర్ఫుల్గా, మంచి పూలనే బ బతుకమ్మ దేవతగా కొలుచుకునే పండుగ. ఈ పండుగకు మా ఆడపడుచులు, మా అందరూ పిల్లలు అందరూ రంగురంగుల డ్రెస్సులతో మంచి అందంగా తయారై, సాంస్కృతిక సా- సాంప్రదాయబద్ధంగా వచ్చి బతుకమ్మలను ఆడుకోవడం చాలా సంతోషకరం. బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు చెప్పండి.
అరుణ అరుణ సెక్రటరీ.